పద్మాక్షి, సహస్ర, జమున వీళ్ళంతా కలిసి గుడికి వస్తారు. ఇక గుడికి వచ్చిన తర్వాత పద్మాక్షి పంతులు గారితో, పంతులు గారు త్వరలో మా అమ్మాయి పెళ్ళి, అబ్బాయి అమ్మాయి పేర్ల మీద పూజ జరిపించండి, ఈ శుభలేఖను దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ జరిపించండి అని చెప్పి అంటూ ఉంటే ఇక పంతులు గారు ఆ శుభలేఖను తీసుకొని చూస్తూ ఉంటారు. పెళ్లి కూతురు సహస్ర, పెళ్లి కొడుకు పేరు విహారి అని ఉండడం చూసి పంతులు గారు షాక్ అవుతూ ఉంటే, ఏమైంది పంతులు గారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇందాక ఇద్దరు దంపతులు పూజ జరిపించడానికి వచ్చారమ్మా, ఆ అబ్బాయి పేరు కూడా విహారినే, ఆ అమ్మాయి కుంకుమార్చన చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. మరోపక్క గుడిలో పసుపు బట్టలు ధరించి కనక మహాలక్ష్మి, విహారి ఇద్దరు కూడా జంటగా హోమం చేస్తూ ఉంటారు. మరి విహారికి పెళ్ళైపోయిందన్న విషయం సహస్రకి తెలిసిపోయిందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.